నా పేరు కృష్ణ చైతన్య. నేను జై భారత్ నేషనల్ పార్టీ నుంచి రాజమహేంద్రవరం సిటీ శాసనసభకు పోటీ చేయడానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ముందుగా నా గురించి చెప్పాలంటే నేను బిఏ ఇన్ పొలిటికల్ సైన్స్. గతంలో నేను లోక్సత్తా పొలిటికల్ పార్టీకి, లోక్సత్తా ఉద్యమ సంస్థ కూడా వర్క్ చేశాను. కొన్నేళ్ల పాటు లోక్సత్తా యూత్ వింగ్ అయిన యూత్ ఫర్ బెటర్ ఇండియా కొరకు కూడా నేను పనిచేయడం జరిగింది. 2 నెలల క్రితం ఇండిపెండెంట్గా ఒక 3 రోజుల పాటు ప్రత్యేక హోదా, విభజన హామీలు పూర్తి స్థాయిలో సాధించుకోవాలని చెప్పి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు 3 రోజులు రిలే నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. నేను చేసిన కొన్ని సేవలకు నా సమయాన్ని బట్టి కావచ్చు, నా శక్తిని బట్టి కావచ్చు, నాకున్న వనరులను బట్టి కావచ్చు, లక్ష్మీనారాయణ గారు గుర్తించి జై భారత్ నేషనల్ పార్టీ గలం విధి విధానాలు కూడా రాజమహేంద్రవరంలో కూడా వినిపించాలి అని చెప్పి శాసనసభకు నన్ను ఎంపిక చేశారు. ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాజమహేంద్రం కొరకు రాబో రోజుల్లో పూర్తి స్థాయిగా నేను పనిచేస్తాం, పార్టీ తరపు నుంచి కూడా పనిచేస్తాను అని రాజమహేంద్ర ప్రజలకు మీడియా ముఖంగా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. రాజమహేంద్రవరంలో నేను గమనించిన సమస్యలు ఏంటి అంటే, ప్రత్యేకించి నేనేదో అద్భుతాలు జరిగిపోవాలి, ఒక రోజులో మార్పు జరిగిపోవాలి అని చెప్పి ప్రస్తుత ప్రభుత్వాల నుంచి ఆశించడం లేదు. కానీ కనీసం ఏవైతే బేసిక్ ఫండమెంటల్స్ ఉన్నాయో ఆ బేసిక్ ఫండమెంటల్ నీడ్స్ కూడా ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు సాధారణ ప్రజలకో లేకపోతే దిగువ మధ్యస్థాయి ప్రజలకో అందించకుండా కేవలం ఒక 4 రోజులు ఉపశమనం కల్పించే తాయిలాలనే అభివృద్ధిగా చూపించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాయి. వీటి మీద జై భారత్ నేషనల్ పార్టీ యొక్క విధి విధానాలు కావచ్చు, నా ఆలోచన కావచ్చు, మీ ముందు పంచుకుంటూ ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాను. సో నేనేంటి గమనించింది రాజమహేంద్రవరంలో ప్రధానంగా అంటే, ఒక వ్యక్తిగా మామూలుగా ఒక పొలిటికల్ పార్టీగానో లేకపోతే ఒక శాసనసభకు పోటీ చేస్తున్న అభ్యర్థిగానో కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా నేను మాట్లాడదలుచుకున్న విషయాలు ఏంటంటే, మనకి ఇప్పుడు రాజమహేంద్రవరం గ్రామీణ ప్రాంతం కావచ్చు, అర్బన్ ప్రాంతం కావచ్చు, ఈ రెండు ప్రాంతాలకు కలిపి కనీసం ఈరోజు అంటే ఈ రెండు నియోజకవర్గాలు అర్బను ప్లస్ రూరల్ ఈ రెండు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల్లో ఈ రోజు కూడా మనం కను తిప్పుకున్నా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది గోదావరి. 50% మంది ప్రజలకి గ్రామీణ ప్రాంతంలో లేదా అర్బన్ ప్రాంతంలో నివసిస్తున్న 50% మంది ప్రజలకి గోదావరి నీరు అందడం లేదు ఈ రెండు నియోజకవర్గాల్లో. అది మొదటిదైతే, రెండవదిగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సొగానికి శాతంగా సురక్షితమైన మంచినీరు వార్డులకు అందడం లేదు. 50 వార్డులు తీసుకున్నట్లయితే కనీసం 25 వార్డులకు పైబడి సురక్షితమైన మంచినీరు అందడం లేదు. మనం ఎంతసేపు వింటా ఉన్నాం అభివృద్ధి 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 అని. నా దృష్టిలో నేను ప్రత్యేకించి గమనించింది మాట్లాడుతుంది ఏంటంటే, 4 పార్కులు కడితేనో 4 ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెడితేనో అభివృద్ధి కాదు. మనిషికి బేసిక్ కమ్యూనిటీస్ అయినా కనీసం ఎందుకు మనం రాజమహేంద్రవరం ప్రజలకి స్వచ్ఛమైన మంచినీరు అందించలేకపోతున్నాం? ఎందుకు ఎస్టీపీలు ప్రాపర్గా పనిచేసే విధానాల్ని మనం పర్యవేక్షించుకోలేకపోతా ఉన్నాం? సో ప్రధానంగా జై భారత్ నేషనల్ పార్టీ నుంచి కానీ రాజమహేంద్రవరం ప్రజలు మాకు అవకాశాన్ని కల్పించినట్లయితే, లేదా ప్రజలకి ఇంకా కొంత సమయం పడుతుంది జై భారత్ని గుర్తించడానికి అయినా కూడా, రాబోయే రోజుల్లో ప్రధానంగా జై భారత్ తరపు నుంచి నేను కృష్ణ చైతన్య ప్రధానంగా రాజమహేంద్రవరం ప్రజలకు మా వైపు నుంచి ఇస్తున్న హామీ ఏంటంటే, ఖచ్చితంగా స్వచ్ఛమైన మంచినీరు, కలుషితం లేని మంచినీరు వాళ్ళు తాగే విధానాన్ని ఏర్పాటు చేస్తాము. అందుకని మా స్టేట్ మేనిఫెస్టోలో కూడా ప్రతి పట్టణానికి 50 ఎకరాల్లో డంప్ యార్డ్, అదేవిధంగా ప్రతి పట్టణానికి మురుగునీరు శుద్ధీకరణ కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రెండోదిగా ఏంటంటే, ఈరోజు ఈ మంచినీరు లేకపోవడం వల్ల ప్రతి కుటుంబం కావచ్చు, లేదా ఏదైనా ఒక వ్యాపార సంస్థ కావచ్చు, లేదా కుటుంబాన్నే తీసుకుందాం, 50 రూపాయలు పెట్టి ఒక మంచినీళ్ళు క్యాన్ వేసుకుంటున్నారు. ఈ 50 రూపాయలు అంటే నెలకి సుమారుగా 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతా ఉంది. ఒక కుటుంబం రాజమహేంద్రవరంలో 18,000 రూపాయలు మంచినీటి కోసం వెచ్చిస్తూ ఉంది ఏటా. ఇంక మనం కొన్ని తాయిలాలు వస్తూ ఉన్నాయి లేదా సంక్షేమం అంటా ఉన్నాం. వారిచ్చే ఆ 15,000 18,000 ఈ మంచినీళ్ళు కొనుక్కునే దానికే సరిపోతున్నాయి, కానీ ప్రత్యేకించి వాళ్ళకి ఉపయోగకరంగా ఉండడం లేదు. ఇది ప్రధానంగా మంచినీటి సమస్య నేను ఐడెంటిఫై చేసిందండి. రెండోదిగా ఇంప్రాపర్ డ్రైనేజ్ వ్యవస్థ. వ్యక్తిగతంగా నేనే రాజమహేంద్రవరంలో ఒక 4 సంవత్సరాల్లో 40 మార్లు స్పందనకు అటెండ్ చేయడం జరిగింది. విద్యుత్ కాలనీలో ఏవి అప్పారావు రోడ్డు, జేఎన్ రోడ్డు మనకి డెవలప్ అయిన ఏరియాస్ అనుకుంటే, ఈ విద్యుత్ కాలనీలో గత 30 సంవత్సరాలకు పైబడి ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇక్కడ ఒక డ్రైనేజ్ అంటే ఒక రెండు వీధులకి, కేవలం ఒక రెండు వీధులకి సైడ్ కాలువలు వేపించి దాని నుంచి డ్రైనేజీలకు కల్పించే వ్యవస్థ ఏర్పాటు చేయడానికి నేను 4 సంవత్సరాల్లో 40 సార్లు పైగా రాజమహేంద్రవరం చుట్టూ తిరగడం, అవమానాలు పడడం, కొన్ని సందర్భాల్లో మా మీద కేసులు పెడతానడం, నోటీసులు ఇస్తామనడం కూడా జరిగింది. గత 25 సంవత్సరాల నుంచి కూడా పరిపాలించిన ప్రభుత్వాలు ఏవైనా కానీ 25 సంవత్సరాల నుంచి అది వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, లేదా కార్పొరేషన్ ఒకరు గెలిచి ఉండొచ్చు, స్టేట్లో ఒకరు ఉండొచ్చు, కానీ 25 సంవత్సరాల నుంచి కానీ సిటీ ప్లానింగ్ మీద కానీ డ్రైనేజీ వ్యవస్థకి అంటే గతంలో ఉన్న పాపులేషన్ ఎంత, ఇప్పుడున్న పాపులేషన్ ఎంత, రాబోయే రోజుల్లో ఎస్టిమేషన్ వేసుకొని చేయాల్సిన ప్రభుత్వాలు ఏమాత్రం సిటీ ప్లానింగ్ మీద కానీ డ్రైనేజీ ప్లానింగ్ మీద కానీ వారి యొక్క దృష్టి సారించలేదు. తద్వారా చిన్నపాటి వర్షానికే చాలా ప్రాంతాలు, సిటీ మధ్యలో ఉన్న చాలా ప్రాంతాలు కూడా కనీసం 2 అడుగుల నీరు వచ్చి ఆగిపోతా ఉంది చిన్నపాటి వర్షానికే. అంటే ఒక మంచినీరు అందించలేము, ప్రాపర్ డ్రైనేజీ సిస్టమ్ అందించలేము. ఇవి అభివృద్ధి కాదా? ఇవి అభివృద్ధిలోకి రావా? డెవలప్మెంట్ అంటే చేయాల్సినవి ఇవా, పార్కులా?